భారతరత్న అవార్డు గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారతరత్న chidambaram subramaniam 30 జనవరి 1910న తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరు జిల్లా సెంగుతైపాలయంలో జన్మించారు. సుబ్రహ్మణ్యం పొల్లాచ్చిలో ప్రాథమిక విద్యను పూర్తి చేసి మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ నుంచి ఫిజిక్స్లో డిగ్రీ పొందారు. 1932లో మద్రాస్ లా కాలేజీలో చేరి న్యాయ విద్యను అభ్యసించి న్యాయవాది పట్టా పొందారు. ఈ కాలేజీ రోజుల్లో మిత్రులతో కలిసి వనమాలర్ సంఘాన్ని స్థాపించి పితన్ అనే పత్రికను నడిపారు. న్యాయవాదిగా కోయంబత్తూరులో ప్రాక్టీస్ ప్రారంభించారు సుబ్రహ్మణ్యం. కాలేజీ రోజుల్లో స్వతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారు సుబ్రహ్మణ్యం. శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా మూవ్మెంట్లలో పాల్గొని జైలు జీవితం అనుభవించారు. కోయంబత్తూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. స్వతంత్రానంతరం భారత రాజ్యాంగ రూపకల్పనలో కీలక భూమికను పోషించారు సుబ్రహ్మణ్యం. 1952 నుంచి 1962 వరకు తమిళనాడుకి ఎడ్యుకేషన్, లా అండ్ ఫైనాన్స్ మినిస్టర్గా రాజగోపాలాచారి, కె కామరాజుల ముఖ్యమంత్రిత్వంలో పనిచేశారు. ముఖ్యంగా రాజగోపాలాచారి శిష్యుడిగా సుబ్రహ్మణ్యం పేరు తెచ్చుకున్నారు. విద్యాశాఖ మంత్రిగా ప్రాథమిక విద్యా వ్యాప్తికి కృషి చేశారు. తమిళనాడు ముఖ్యమంత్రి కామరాజ్ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచారు. తమిళనాడు అసెంబ్లీలో సభా నాయకుడిగా పనిచేశారు. 1962లో లోక్సభకు ఎన్నికై జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశించారు సుబ్రహ్మణ్యం. కేబినెట్ మినిస్టర్గా ఎన్నో శాఖలను సమర్థవంతంగా నిర్వహించారు. 1962లో స్టీల్ అండ్ మైన్స్ మినిస్టర్గా పనిచేసిన సుబ్రహ్మణ్యం వరుసగా agriculture, finance, defence, consumer affairs, food and public distribution వంటి శాఖలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించారు. సుబ్రహ్మణ్యం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే భారత వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. హరిత విప్లవంతో భారతదేశ ఆహార సమస్యను నిర్మూలించారు. ప్రముఖ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్, బి శివరామన్లతో కలిసి సుబ్రహ్మణ్యం సరికొత్త వంగడాలు, ఎరువులు, ప్రభుత్వ పథకాలను రూపొందించి అధిక దిగుబడులు రాబట్టారు. సుబ్రహ్మణ్యం ఆధునిక వ్యవసాయ రూపకర్తగా పేరు తెచ్చుకున్నారు. ఈయన ఆధ్వర్యంలో భారతదేశం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని సాధించి 1972లో గోధుమల ఉత్పత్తిలో రికార్డు నెలకొల్పింది. ఈ సమయంలోనే సుబ్రహ్మణ్యం పాడి పరిశ్రమల అభివృద్ధి కోసం వర్గీస్ కురియన్ని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చైర్మన్గా నియమించారు. వర్గీస్ కురియన్ నాయకత్వంలో హరిత విప్లవంలో శ్వేత విప్లవం సక్సెస్ అయ్యి భారత పాడి పరిశ్రమ అభివృద్ధి చెందింది. సుబ్రహ్మణ్యం 1969లో కాంగ్రెస్ పార్టీ చీలినప్పుడు 1975లో ఎమర్జెన్సీ సమయంలోనూ ఇందిరాగాంధీకి అండగా నిలిచారు.
కాంగ్రెస్ పార్టీ తాత్కాలిక అధ్యక్షుడిగా, వర్కింగ్ కమిటీ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సభ్యుడిగా పనిచేశారు. ప్లానింగ్ కమిటీ డిప్యూటీ చైర్మన్గా, నేషనల్ కమిషన్ ఆఫ్ అగ్రికల్చర్ ప్రెసిడెంట్గా పనిచేశారు. International Rice Research Institute Governors Board, International Wheat Research ఇన్స్టిట్యూట్లోనూ చాలా కాలం భారతదేశ ప్రతినిధిగా పనిచేశారు. 1990 నుంచి 1993 వరకు మహారాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. మద్రాసులో నేషనల్ ఆగ్రో ఫౌండేషన్, తిరుచిరాపల్లిలో భారతీదాసన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లను నెలకొల్పడంలో సుబ్రహ్మణ్యం కీలక భూమికను పోషించారు. The New Strategy in Indian Agriculture, Some Countries Which I Visited Round the World, The India of My Dreams వంటి పుస్తకాలను రచించారు. YB Chavan National Integration Award, Youth and Peace Award, Norman Borlaug Award వంటి అవార్డులతో పాటు స్వతంత్ర సమరయోధుడిగా, రాజకీయవేత్తగా, హరిత విప్లవంతో భారతదేశ ఆహార కొరతను తీర్చిన వ్యక్తిగా సుబ్రహ్మణ్యం చేసిన సేవలకు గుర్తింపుగా భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును 1998లో ఈయనకు ప్రదానం చేసి దేశం ఆయన్ను గౌరవించింది. 90 సంవత్సరాల వయసులో నవంబర్ 7, 2000 సంవత్సరంలో మరణించారు. సుబ్రహ్మణ్యం శత జయంతి సందర్భంగా 100 రూపాయలు, 5 రూపాయల నాణాలను విడుదల చేశారు. అలాగే 5 రూపాయల విలువతో పోస్టల్ స్టాంపును విడుదల చేశారు.